అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం. నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును, నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుని వాక్యం ఇక్కడ ఏం చెప్తుందంటే, నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడైయుందును. ఇక్కడ ఒకసారి యేసు ప్రభు శిష్యులు వచ్చేసి పడవలో వెళ్తున్నప్పుడు ఆయన పొద్దున్నే సమయంలో నీటి మీద నడుచుకుంటూ వస్తాడనమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసి పడవలో ఉన్నవారు అమ్మో దయ్యం దయ్యం అని చెప్పేసి అరుస్తూ ఉంటారనమాట. ఆయన ఎందుకు అరుస్తున్నారు? నేనే దయ్యాన్ని కాదు అంటాడు యేసయ్య. అలా అన్నప్పుడు అవునా నువ్వేనా అని చెప్పేసి పేతురు వచ్చి, ప్రభా నువ్వే అయితే నేను కూడా నీలాగా నీటిపై నడవచ్చా అని అడుగుతాడు. సరే రా అని చెప్పేసి పిలుస్తాడు. పిలిచిన తర్వాత కొద్ది దూరము నీటిపై నడుస్తాడు. దాని తర్వాత పక్కన ఒక అల లేస్తుందన్నమాట. గాలు గాలి వస్తుంది, అల లేస్తుంది. లేచేసరికి అంతసేపు ఏసై వైపు చూశాడు, చూస్తూ నడిచాడు. ఎప్పుడైతే అల లేచిందో అప్పుడు ఏసయ్య వైపు నుంచి అల వైపుకి మొహం తిప్పేశాడు. అంటే చూసి భయపడ్డాడు అనమాట, అయ్యో నాకేమో అవుతుందేమో అని. ఎప్పుడైతే భయపడ్డాడో, ఎప్పుడైతే అవిశ్వాసం పేతురులోకి వచ్చిందో అప్పుడు పేతురు మునిగిపోవడం మొదలైందన్నమాట. ఇక్కడ చూసుకుంటే దేవుని వాక్యం కూడా ఏం చెప్తుందంటే, నీవు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడేయుందును అని చెప్తున్నాడు. నదులలో బడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అని చెప్తున్నాడు. ఇక్కడ పేతురు ఏసై వైపు చూసినంతసేపు కూడా మునిగిపోలేదు, ఆ నీరు వచ్చి పేతురుని ముంచలేదు కదా. కానీ ఎప్పుడైతే పేతురు ఏసై వైపు నుంచి మొహాన్ని తిప్పుకొని అల వైపు తిప్పాడో అప్పుడు పేతురు మునిగిపోవడం మొదలైంది. ఆ నీరు పేతురు మీదకి రావడం మొదలైందన్నమాట. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ఏసై వైపు చూస్తూ అడుగులు వేస్తావో, ఎంతసేపు ఏసై వైపే చూస్తావో, ఆయన శక్తిని బలమును ఆశ్రయిస్తావో, ఆయన కృపను వేడుకుంటావో, అంతసేపు కూడా నువ్వు జలముల్లో బడి దాటేటప్పుడు దేవుడు ఆయన నీకు తోడుగానే ఉంటాడు. నువ్వు నదుల్లో బడి వెళ్ళినప్పుడు కూడా అవి నీ మీద పొర్లి పారవు, నీ మీదకి రావు, నీ కాళ్ళ క్రింద ఉంటాయన్నమాట. Praise the Lord. కాబట్టి అందుకే వాక్యం ద్వారా దేవుడు ఇక్కడ చెప్తున్నాడు ఏమంటే, నువ్వు జలముల్లో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉంటాను అని. ఇప్పుడు ఏసై వైపు చూస్తేనే కదా ఆయన నీకు తోడుగా ఉంటాడు. నువ్వు ఈ లోకంలో పరిస్థితుల వైపు కానీ అపవాది వైపు కానీ వాటి వైపు చూస్తూ ఉంటే దేవుడు నీకు తోడుగా ఎలా ఉండేది చెప్పు? నువ్వు దేవుణ్ణి విశ్వసించట్లేదు కదా. కాబట్టి విశ్వాసంతో అన్ని విషయాల్లో కూడా ఆయన వైపు చూడు, అప్పుడు ఆయన నీకు తోడుగా ఉంటాడు. అప్పుడు నువ్వు నదుల్లో పడి వెళ్ళినా సముద్రం మీదకి పోయినా నీకు ఇబ్బంది లేదు, భయం లేదు. ఎందుకంటే ఆ నీరు నీపైన పొర్లి పారవు, నీ మీదకి రావు అని స్పష్టంగా చెప్తున్నాడు అన్నమాట.
అలాగే నీవు అగ్ని మధ్యను నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చువు అంటున్నాడు చూడు. అంటే నువ్వు అగ్ని మధ్య నడిచినప్పుడు నువ్వు కాలిపోవు. ఎలా అంటే ఎగ్జాంపుల్, షద్రకు మేషాకు అబేద్నెగో వాళ్ళ ముగ్గురు ఉన్నారు కదా. అక్కడ ఒక రాజు వచ్చి విగ్రహాన్ని అక్కడ ఒక రాజు వచ్చి వాళ్ళ ముగ్గురిని పిలిచి ఆ విగ్రహానికి మొక్కమని చెప్తాడు. వాళ్ళు ఏం చెప్తారు? అస్సలు కుదరదు, ఆ విగ్రహాన్ని మేము మొక్కము, మేము సజీవుడైన దేవుణ్ణే ప్రార్థిస్తాము కానీ ప్రాణము లేని ఈ విగ్రహాలను మేము మొక్కము అని చెప్పేసి చెప్తారనమాట. అందుకు ఆయన ఏం చేస్తాడు? అరే వీళ్ళు ముగ్గురిని తీసుకెళ్ళి అగ్నిలో పడేసేయండి అంటాడు. అంతకుముందు అగ్ని ఎలా అయితే మండుతుందో ఏడంతలుగా అగ్నిని పెంచి ఆ అగ్నిలో వారిని పడేయడం జరుగుతుంది. జరిగిన తర్వాత కూడా వాళ్ళ వస్త్రము అంటే వాళ్ళ వస్త్రములో ఒక చిన్న పీసు కూడా కాలిపోలేదు. అంటే ఆ జ్వాలలు వాళ్ళని ఏమీ చేయలేకపోయినాయి. ఎందుకు అంటే వారితో పాటు యేసయ్య అక్కడున్నాడు, ఒక దూతగా పంపబడి వారి మధ్య ఉన్నాడు, వారిని రక్షించాడు. అంటే యేసయ్య ఆ అగ్నికి, ఆ జ్వాలలకి ఆజ్ఞ ఇచ్చాడనమాట. ఏమనంటే వాళ్ళు నా బిడ్డలు, నన్ను నమ్ముకున్నారు, నా పైన విశ్వాసం ఉంచారు, కాబట్టి వాళ్ళ మీదకు నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, వాళ్ళను నువ్వు కాల్చడానికి వీల్లేదు అని దేవుడు ఆజ్ఞ ఇయ్యగా అగ్ని జ్వాలలు ఏవి కూడా వారిని కాల్చలేకపోయాయి, వారి మీదకి రాలేకపోయాయి కదా. అలా మనం ఎప్పుడైతే దేవునికి నచ్చినట్టు నడుచుకుంటామో, దేవునికి నచ్చినట్టు ప్రవర్తిస్తామో, దేవుని ఆజ్ఞలను హృదయంలో భద్రంగా దాచుకుంటామో, దేవుని చిత్తానుసారంగా ప్రవర్తిస్తామో, అప్పుడు నువ్వు అగ్ని మధ్య నడిచినా కూడా నీకు ఏం కాదు, నువ్వు కాలిపోవు. జ్వాలలు ఉంటాయి కదా, ఆ జ్వాలలు కూడా నిన్ను ఏం చేయలేవు, కాల్చలేవు. ఎందుకంటే దేవుని ఆజ్ఞ ఉంది అక్కడ, ఆయన నీకు తోడుగా ఉన్నాడు, నీతో పాటునే ఉన్నాడు, కాబట్టి నీకేమీ కాదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుని వైపు మనం చూస్తే, దేవుణ్ణే నీ ఆశ్రయంగా చేసుకుంటే, దేవునిపై నువ్వు ఆనుకుంటే నీ జీవితంలో ఈ కార్యాలన్నీ జరుగుతాయి. నువ్వు నదులపైన వెళ్ళినా, నదుల్లో పడి దాటినప్పుడు కూడా నీకేం కాదు, ఆ నీ నీరు నీ మీదకి రావు, నిన్ను ముంచివేయవు. అలాగే అగ్ని మధ్య నడిచినా కూడా ఆ జ్వాలలు నిన్ను కాల్చలేవు. Praise the lord. మన దేవుడు సజీవుడు కదా, మరణపు ములుని విరిచిన దేవుడు కదా. కాబట్టి వీటన్నిటిని జయించాడు. కాబట్టి ఆయన వైపు మనం చూస్తే, ఆయన ఆశ్రయంగా చేసుకుంటే, ఆయన చిత్తానుసారంగా మనం చేస్తే, ఆయన ఆజ్ఞలను మనము అనుసరించి నడిస్తే మన జీవితంలో ఈ కార్యాలను దేవుడు జరిగిస్తాడనమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగల దేవ, మీ కొందనాలు, స్తోత్రాలు. పునరుద్ధారణ మీ కొందనాలు, మరణపు ముళ్ళుని విరిచిన దేవా మీ కొందనాలు చెల్లించుకుంటున్నాం. సజీవుడైన దేవా మీ కొందనాలు చెల్లించుకుంటున్నాం. యేసయ్య, మరొకసారి ఈ వాక్యము ద్వారా నాతోనూ మాతోనూ మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అవును తండ్రి, నీవు జలములలో బడి దాటినప్పుడు ఆ నీళ్లు నిన్నేం చేయలేవు, అవి నీ మీద పొర్లి పారవు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నానని మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం.
అదే రీతిగా నాయన ప్రభా, పేతురు కూడా ఇలాగే నాయన ప్రభా నీటిపైన నడవాలన్నప్పుడు దేవా మీ వైపు చూస్తూ ఉన్నంతసేపు కూడా నీటిపై నుంచి మునిగిపోలేదు. ఎప్పుడైతే మీ వైపు నుండి పక్కకు తిరిగాడో అప్పుడు మునిగిపోవడం మొదలైంది. కాబట్టి ఆ రీతిగా మీ వైపు చూస్తున్నంతసేపు కూడా, మీ వైపు చూస్తూ నడిచినంతసేపు కూడా, మేము జలములలో పడి నడిచినప్పుడు కూడా మీరు మాకు తోడై ఉన్నారు కాబట్టి మేము మునిగిపోం. అలాగే అగ్ని మధ్య నడిచినప్పుడు కూడా కాలిపోకుండా ఉంటాం. తండ్రి, షడ్రక్ మేషాక్ అబేద్నెగో వారు కూడా అంతే ప్రభా, మీ కొరకు మీ చిత్తానుసారంగా మేము జీవించాలి అని రాజుకి ఎదురు తిరిగారు విగ్రహానికి మొక్కమని. అప్పుడు నాయన ప్రభు అగ్నిలో పారవేయబడి తండ్రి వారైతే వారైతే కాలిపోకుండా వారికి మీరు తోడుగా ఉండి వారిని రక్షించారు. అంత గొప్ప దేవుడు. అందుని బట్టి నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటూ తండ్రి, ఈ రీతిగా మిమ్మల్ని పోలి మేము నడుచుకోవడానికి సహాయం చేయమని, తోడుగా ఉండమని, కృపను అందించమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.